హే రామా, ఒకరికొకరవుతామా, కాలంతో కలిసి అడుగేస్తామా, రేపేం జరుగునో రాయగలమా, రాసే కలములా మారుమా, జంటై జన్మనే గీయగలమా, గీసే కొంచెమే చూపుమా, మెరుపులో ఉరుపులో ఉండే నిజము చూడమ్మా.
హాయ్ అండి, welcome to my channel. ఇంక ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నేను పొద్దున్నే లేచైతే దేవుడికి దీపం ముట్టించుకొని, నిన్న చంద్రగ్రహణం కదా, మళ్ళీ అన్ని ఫొటోస్ అన్నీ తుడుచుకొని దీపం పెట్టేసిన. ఇంకా డైలీ అయితే టీవీలో సాంగ్స్ పెట్టుకొని మేమైతే పూజ చేసుకుంటాం ఇలా. ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామి సాంగ్ అయితే పెట్టేసినాం. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసిన. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళి చపాతీ చేసిన. ఇంకా పొద్దున్నే లేచి టిఫిన్ సెక్షన్ కూడా కావాలి కదా, ఇంకా చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. మీలో ఎంతమందికి చపాతీలు చేయడం అంటే విసుగు వస్తుంది? నాకైతే చపాతీలు చేయడం అంటే ఇష్టం ఉండదు, అయినా చేయాలి కదా. ఇంకా తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనైతే అవి కాల్ చేస్తున్నా టిఫిన్ కోసం. ఇంక ఇప్పుడైతే చపాతీలు అన్నీ పూర్తవుతున్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అంటే విసుగు వస్తుంది కదా. ఒక్కొక్కరికి బట్టలు మడత పెట్టడం అంటే విసుగు వస్తుంది, ఒకరికి చపాతీలు చేయడం అంటే, ఒకటి ఒకరికి కర్రీ చేయడం అంటే, ఇంకొకరికి ఇంకా వేరే వేరే పనుల్లో విసుగు వస్తుంది కదా. ఇంకా నేనైతే చపాతీలు అయితే పూర్తయినాయి. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వడ చేద్దామని అయితే నేను పప్పు నానబెట్టుకుంటున్నాను. వడ కోసం కొన్ని పిడికడన్ని అయితే బియ్యం వేసుకున్నా. మొత్తం మినపప్పు అయితే మంచిగా వస్తా రావని కొన్ని వేసా. ఇంక ఇప్పుడైతే అదంతా కడిగేసి వడల కోసం అయితే నానబెట్టుకుంటున్నా. ఇంక ఈరోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని నేనైతే ఫస్ట్ ఎగ్ వేయించుకుంటున్నా. చాలామంది ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు అయితే అందులోనే వేసి పోపు పెట్టేస్తారు. అట్లా అయితే కొంచెం నీచు వాసన వస్తుంది. ఇట్లా వేరే ప్యాన్లో ఎగ్ వేయింపి ఎగ్ ఫ్రై ఫ్రైడ్ రైస్ చేస్తే నీచు వాసన, అసలు ఎగ్ స్మెల్ ఏం రాదు, మంచిగా ఉంటుంది. ఇంకా నేనైతే ఎప్పుడు చేసినా అలానే చేస్తాను. ఇంకా రైస్ కోసం అయితే నేను పోపు పెట్టేసి ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నా.
కొంచెం పసుపు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. తర్వాత వేంపిన ఎగ్ ఉంటుంది కదా, మళ్ళీ కొంచెం ఒక సెకండ్ ఇట్లా వేయించుకోవడానికి అందులో వేయాలి. తర్వాత ఉప్పు కారం పట్టేసిన రైస్ ఉంటుంది కదా, అది కూడా అందులో వేసి మిక్స్ చేయాలి. తర్వాత బాగా వేయించుకోవాలి రైస్ని కూడా. ఇలా చేస్తే చాలా టేస్టీగా వస్తాయి రైస్. ఇంకా మా పిల్లలకైతే ఇలా చేస్తేనే తింటారు ఎగ్ ఫ్రైడ్ రైస్. డైరెక్ట్ పోపులో ఎగ్ కొట్టి పోస్తే కొంచెం స్మెల్ వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇంకా పనంతా అయిపోయినాక నాకు హెయిర్ గ్రోతింగ్ కోసం అయితే నేను ఆయిల్ కాగబెట్టుకుంటున్నా. ఇంకా దానికోసం అయితే ఒక గిన్నె లాంటిది పెట్టుకొని దానిలో కొబ్బరి నూనె ఉంటుంది కదా, అది వేసుకుంటున్నా. ఇంకా నేను ఫస్ట్ టైం మిక్సీలో అయితే మందారాకు, మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు అన్నీ మిక్సీ చేసి పట్టుకుని పెట్టుకున్నా. ఇలా ఒకటేసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది ఆయిల్ అనేది. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటా. ఇంకా దానికోసం అయితే కలంజీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకున్నాను నేను ఆయిల్లో. భృంగరాజ్ అని అంటాం కదా, అది చూడండి, అది వేయగానే ఆయిల్ మొత్తం నల్లగా అయిపోతుంది. కానీ హెయిర్కి చాలా మంచిది అది. నేనైతే హెయిర్ గ్రోతింగ్కి ఎప్పుడు ఇలానే చేసుకుంటా ఆయిల్. కొంచెం పని వీలున్నప్పుడు, తక్కువగా ఉన్నప్పుడు పని ఇలాంటి పనులు పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి. ఇంకా ఆయిల్ అయితే చాలా మసిలాక వెంటనే వడగట్టుకోవాలి, లేకపోతే ఆయిల్ అంతా దానికి పట్టేస్తుంది. నేనైతే వెంటనే వడబోసుకున్నా. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు కొంచెం చల్ల చేద్దామని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నా. వచ్చేది ఎండాకాలం కదా, ఏ డ్రింక్స్ ఉన్నా లేకున్నా ఇది ఒక్కటి ఉంటే మాత్రం సరిపోతుంది. ఇంకా మా పిల్లలకైతే ఇలా చేసి ఇచ్చిన నేను. చూడండి, ఎండాకాలం ఇది ఒక్కటి ఉంటే మాత్రం వడదెబ్బ తాకకుండా చాలా మంచిగా ఉంటుంది.